ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇల్లు ఇది. ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇల్లు అంటే ఆయన పూర్వీకుల ఇల్లు లేదా చిన్నప్పుడు పెరిగిన ఇల్లు కాదు. 2 ఏళ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని పాలించిన తర్వాత, 4 ఏళ్ల పాటు కేంద్ర కేబినెట్ మంత్రిగా ఉన్న తర్వాత, దాదాపు 8 ఏళ్ళు రాష్ట్ర కేబినెట్ మంత్రిగా పనిచేసిన తర్వాత, 2 సార్లు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత కూడా ఆయనకి మిగిలింది ఈ ఒక్క ఇల్లు అంటే ఆశ్చర్యపోనవసరం లేదు. ఆయన పేరే దామోదరం సంజీవయ్య.
నేర అంటే అవినీతి ఆరోపణలు చేసి నెహ్రూ దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఇది ఎంతవరకు నిజము అని చెప్పేసి మరి పరమాను పంపించారా లేకపోతే చక్రపాణి గారిని పంపించారా తెలియదు. కానీ మొత్తం మీద అక్కడికి వెళ్ళిన వ్యక్తి ఆ పెదపాడులో సంజీవయ్య గారి గృహాన్ని చూసిన తర్వాత నివ్వెరపోయాడు.
సంజీవ్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి కారు ఆపారు. ఆపిన తర్వాత ఎక్కడయ్యా ఇల్లు అంటే ఇదే అని చూపించారంట. అక్కడ ఏముంది, సంజీవయ్య గారి తల్లిగారు కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ ఉన్న దృశ్యాన్ని ఎవరైతే సంజీవ్ గారి మీద ఎంక్వైరీ చేయడానికి వెళ్ళారో ఆవిడని మన దూత వెళ్ళి అడిగాడు, అమ్మ సంజీవయ్య గారు ఇల్లు ఇదేనా అంటే అవునమ్మా. ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఢిల్లీ నుంచి వచ్చామమ్మా సంజీవ్ గారిని కలవడానికి చూడడానికి అంటే, ఏమన్నా జీతం పెరిగిందా నాయన మా అబ్బాయికి అని అడుగుతుంది.
బిడ్డ నా కొడుకు ఎట్లున్నాడు, పెద్ద జాబ్ వచ్చిందా అని అడిగింది తల్లి.
ఇది భారతదేశపు తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్యపై అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు జరిగిన సంఘటన. 1921 ఫిబ్రవరి 14న కర్నూలు జిల్లా పెదపాడు దగ్గర జన్మించిన సంజీవయ్య పుట్టిన 3 రోజులకే తండ్రిని కోల్పోయి మేనమామల సంరక్షణలో పేదరికంలో చదువుకున్నారు. Kurnool municipal school, Anantapuram arts కాలేజీల్లో చదువు సాగింది. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో తాత్కాలికంగా కర్నూలు, బళ్ళారి సివిల్ సప్లైస్ విభాగాల్లో ఉద్యోగం చేశారు. అక్కడ ఒక జడ్జి సలహా మేరకు లా చదివారు. మద్రాసులో ట్యూషన్లు చెప్పుకుంటూ లా కొనసాగించారు. లా కెరీర్ చాలా ప్రారంభ దశలో ఉండగానే అనూహ్యంగా ఆయనకు రాజకీయాల్లోకి వచ్చే అవకాశం వచ్చింది.
ఇక్కడ మా జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ స్వాతంత్ర శ్రమయోధులు ఎస్ నాగప్ప గారికి 2 పదవులు ఉండేయండి. ఒకటి ఎంపీగా ఉండేవారు, ఇంకోటి ఎమ్మెల్యేగా ఉండేవారు. ఇప్పుడు ఏదో ఒకటి వదులుకోవాలి ఆయన. మనకు ఎంపీగా ఇష్టం లేదు పోవడానికి, ఎమ్మెల్యేగా ఉండి ఎంపీ రాజీనామా చేస్తారు. అది అప్పుడు ఒక షెడ్యూల్ కాస్ట్ కమ్యూనిటీ కావాలి, ఆ రిజర్వేషన్ ఇదే కావాలి కాబట్టి ఒక క్యాండిడేట్ని, ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్ చూడమని అప్పుడు రాజగోపాలాచారి గారు మద్రాసుకు మంత్రిగా ఉన్నారు. చక్రవర్తి రాజగోపాల్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వానికి ఇది అసైన్మెంట్ చేశారు. ఎన్జి రంగా గారికి ఈ అసైన్మెంట్ చెప్తారు. ఎన్జి రంగా కలిసి ఒకనొక దానికి సీతమహాలక్ష్మమ్మ కాడికి వస్తారు వాళ్ళు, వీళ్ళందరూ కలిసి. We are searching, మేము ఒక కుర్రాడిని ఎతుకుతున్నాము, మాకు ఇచ్చారు, ఒక దళిత కుర్రాడు కావాలి, ఒక ఎడ్యుకేటెడ్ కావాలి అంటే అప్పుడు ఆమె సంజీవ్ గారిని పరిచయం చేస్తాయి. Is a most intellectual, చాలా చురుకైన వాడు, ఒక జస్ట్ is 28 years ఆయనకి. అప్పుడు సంజీవయ్య గారికి ఏమాత్రం పొలిటికల్గా ఇంట్రెస్ట్ లేదు. అది నర్సప్పకు వస్తుంది, ఇట్లా ఆపర్చునిటీ వచ్చింది కదా, నువ్వు ఎందుకు కాంటాక్ట్ చేయవని ఫ్రెండ్ని బాగా ప్రెషర్ చేస్తారు. కాదు కాదు, నాకు రాజకీయం అయితే ఇది కాదు, నాకు కొంచెం బాధ్యతలు ఉన్నాయి, మా అన్న ఉన్నాడు, నేను ఇది కావాలి, మాది కుటుంబాన్ని కొంచెం ఆర్థికంగా ఎదిగినియాలి, నేను ఎట్లా చేసుకున్నా అంటే ఇది ఒప్పియడానికి ప్రయత్నిస్తాడు ఆయన. కానీ ససేమరాని ఆయన ఒక పార్కులో పోయి కూర్చొని ఉంటాడు. మళ్ళీ అక్కడ పోయి మన నర్సప్ప గారు పోయి మళ్ళీ మోటివేట్ చేస్తే అప్పుడు వచ్చి ఓకే అంటాడు.
1950 ప్రొవిజనల్ పార్లమెంటు సభ్యత్వం తరువాత ముఖ్యమంత్రి అయ్యే వరకు వరుసగా ఎమ్మెల్యేగా ఎన్నికవుతూ వచ్చారు. అప్పటి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో చక్రవర్తుల రాజగోపాలాచారి మంత్రివర్గంలో, తరువాత ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రంలో టంగుటూరి ప్రకాశం పంతులు, బెజవాడ గోపాలరెడ్డిల క్యాబినెట్లో, తరువాత తెలంగాణతో కలిసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీలం సంజీవరెడ్డి క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. 1960లో అనూహ్యంగా నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోయారు. దీంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పదవి స్వీకరించారు. అలా భారతదేశపు తొలి దళిత సీఎంగా రికార్డులకెక్కారు.
రెండు వర్గాలు పోట్లాడిన సందర్భంగా సంజీవయ్యను మధ్య మార్గంలో సంజీవరెడ్డి గారిని వ్యతిరేకించినటువంటి ఒక అల్లూరి సత్యనారాయణరాజు నీలమ సంజీవరెడ్డికి వ్యతిరేకంగా తయారై నీలమ సంజీవరెడ్డిని ఎట్టి పరిస్థితి లోపల ముఖ్యమంత్రి కానివ్వకూడదు అనేటువంటి ఉద్దేశంతో సంజీవయ్యను తెరపైకి తీసుకొచ్చారు.
అధిష్టానం నియమించిన సీఎం అంటే ఏదో పదవిలో గడిపేశామా అన్నట్టుగా లేరు సంజీవయ్య. ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాల్లోనే కాకుండా ప్రమోషన్లలోనూ రిజర్వేషన్లు ప్రారంభించారు. మండల్ కమిషన్ రాకముందే బీసీలకు 27% రిజర్వేషన్లు ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించారు. రాయలసీమ బోయలను ఎస్టీలుగా, కోస్తా కాపులు, రాయలసీమ బలిజలను బీసీలుగా చేర్చారు. ముఖ్యమంత్రి హోదాల్లో 6 లక్షల ఎకరాల ప్రభుత్వ భూమిని పేదలకు పంచారు. గవర్నమెంట్ ఉద్యోగుల రిటైర్మెంట్ తర్వాత వచ్చే పెన్షన్ను గవర్నమెంట్ టీచర్లకు కూడా వచ్చేలా ఆదేశాలిచ్చారు. ఆంధ్ర తెలంగాణ మధ్య పెద్ద మనుషుల ఒప్పందాన్ని గౌరవించి తెలంగాణకు చెందిన కేవీ రంగారెడ్డికి డిప్యూటీ సీఎం ఇచ్చారు. 1961లో మొదటిసారి అవినీతి నిరోధక శాఖను ప్రారంభించారు. హంద్రీ నదిపై గాజుల దిన్నె ప్రాజెక్ట్, ఆత్మకూరులో వరదరాజుల ప్రాజెక్ట్, వంశధార ప్రాజెక్టు, పులిచింతల ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. అప్పటికే ప్రారంభమైన నాగార్జున సాగర్ ప్రాజెక్టు చురుగ్గా నిర్మాణం కావటానికి ప్రత్యేక శ్రద్ధ చూపారు. అటు వ్యవసాయంతో ఇటు పారిశ్రామిక రంగంపైన దృష్టి పెట్టారు. హైదరాబాద్ చుట్టూ పారిశ్రామిక అభివృద్ధికి పాటుపడ్డారు. హైదరాబాద్కు ఎన్నో కొత్త కేంద్ర ప్రభుత్వ పరిశ్రమలు వచ్చేలా కృషి చేశారు. ఇప్పుడు ప్రభుత్వాలు పోటాపోటీగా అమలు చేస్తున్న వృద్ధాప్య పింఛన్లు ప్రారంభించింది కూడా సంజీవయ్యే. అప్పట్లో నెలకు 25 రూపాయల పింఛన్ పథకం ప్రారంభించారు.
అమ్మ నేను వెళ్తున్నానని పోతూ పోతే అయితే 100 రూపాయలు ఇచ్చేపోయింది. అవును, 100 రూపాయలు చూసి, నాయనా ఇప్పుడు 100 రూపాయలు ఇచ్చిపోతున్నావు, ఇది అయిపోయినాక, ఈ 100 రూపాయలు అయిపోయినాక నేను ఎవరిని అడగాలి? ఆ ఆలోచననే మనని వృద్ధాప్య పెన్షన్ పెట్టడానికి.
1962 ఎన్నికల్లో ముఖ్యమంత్రి హోదాలో కాంగ్రెస్ తరపున ప్రచారం చేసి గెలిపించాక రాజకీయాలు మారిపోయాయి. సంజీవయ్యకు ముఖ్యమంత్రి పదవి దక్కలేదు.
ఇక్కడ రాజకీయ పరంగా సంజీవరెడ్డి తెచ్చినటువంటి ఒక ప్రెజర్స్, ఒత్తిళ్ల వల్ల నెహ్రూ నాయకత్వం ఒప్పుకోవాల్సి వచ్చింది.
75 సీట్లని గెలిపించి మళ్ళీ తిరిగి అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చాడు సంజీవయ్య గారు. ఇక్కడున్న బలమైన సామాజిక వర్గాన్ని దానికి కన్ను కొట్టాయి. వీణ ఇట్లా ఎదిగిపోతే మాకు రాజకీయ మనుగడ ఉండదు, ఇప్పుడు ఎదుర్కోకపోతే ఇంకెప్పుడు ఎదుర్కోలేము సంజీవయ్యని అని ఈ లాబీ అంతా పోయి అక్కడ నెహ్రూని వాళ్ళంతా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. వాళ్ళు కావాలా మేము కావాలా అన్నట్టుగా బ్లాక్మెయిల్ చేసి.
ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా కుల వివక్ష ఎదుర్కొన్నారు సంజీవయ్య. ఆ వ్యవహారం చివరకు నెల్లూరు జిల్లాకు చెందిన అత్యంత శక్తిమంతమైన నాయకుడు ఆనం చెంచు సుబ్బారెడ్డిని మంత్రి పదవి నుంచి తొలగించే వరకు వెళ్ళింది. మొదట్లో ఆయనకు స్థానిక రెడ్డి నాయకత్వానికి సఖ్యత సాగినా తరువాత దెబ్బతింది. కర్నూలు జిల్లాలో శక్తిమంతమైన రెడ్డి కులానికి పోటీగా బీసీలను తెరపైకి తెచ్చారు.
సంజీవిరెడ్డి గారి నాయకత్వంలో ఆయన గ్రూపులో ఉండేటువంటి నాయకుల్లో ముఖ్యంగా ఏసి సుబ్బారెడ్డి వ్యక్తిగతంగా మీటింగ్కి వచ్చినప్పుడు లేచి నిలబడడం కానీ నమస్కరించడం కానీ జరగలేదు అనేటువంటిది. అయినప్పుడు కూడా సంజీవయ్య గారు చాలా సంతోషంగా చిరునవ్వుతో వాటిని స్వీకరించేవాడని చెప్పేసి చెంచు సుబ్బారెడ్డిని ముఖ్యంగా మాత్రం ఆయన రాజీనామా చేశాడు. కారణం ఏంటంటే ఆయనకు వ్యతిరేకత, సంజీవయ్య నాయకత్వాన్ని గిట్టకను, లేకపోతే నాకు ఇంకో పోర్ట్ఫోలియో అని ఏదో రకంగా లోపల మనసులో ఏముందో తెలియదు కానీ రాజీనామా చేశాడు. ఆ రాజీనామాను వెంటనే గవర్నర్కి సిఫారసు చేసినటువంటి ఘనత సంజీవయ్యకి దక్కింది. ఎందుకంటే ఆయన భయపడలేదు, నా చీఫ్ మినిస్టర్షిప్ ఉండని ఊడని, కానీ ఇటువంటి వ్యక్తిని నేను ఇక్కడ ఉంచనని చెప్పేసి వెంటనే గవర్నర్కి సిఫారసు చేసిండు, వెంటనే తీసేసాడు.
తెలంగాణ అగ్రవర్ణాలు, రాయలసీమ అగ్రవర్ణాలు, నెల్లూరులో అగ్రవర్ణాలు చాలా కించపరుస్తూ మాట్లాడుతున్నారు. ఆయన సహనంతో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరు చెప్పిన సమాధానం ఆయనకు చెప్తూనే ఉన్నాడు. రాయలసీమ నుంచి బలమైన సమాధానం నుంచి ఎప్పుడు ఆయనని ప్రశాంతంగా ఉండలేదు. ఏదో ఒక లిటికెంట్ పెట్టడము, క్యాబినెట్ మీటింగ్లో కూడా వస్తే సీఎం గారు వస్తే లేకుండా అట్నే కూర్చోవడము, అటువంటి సంఘటనలు కూడా జరిగాయండి కర్నూలులో. ఆ రెడ్లనే చీల్చి వీళ్ళ రెడ్లని వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు. వీళ్ళ బలమైన రెడ్లు అంటే ఎదురూరు రామరెడ్డి, కోడుమూరు రామరెడ్డి అండ్ పర్ల వెంకటరామరెడ్డి గారు, కొట్టాల చింతారెడ్డి గారు, నన్నూరు చింతారెడ్డి గారు. ఇంకా అదేగాక ఇంకో బలమైన నాయకుడిని తయారు చేశారు ఇక్కడ. ఆయన ఎవరంటే ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వాడిని కేఈ మాదన్నని దగ్గర తీశాడు వీళ్ళని ఎదుర్కోవడానికి. వానిని తీసుకొచ్చి వానిని ఆర్థికంగా బలోపేతం చేసి వానిని ఎమ్మెల్సీ చేసి వాని ద్వారా వాళ్ళని ఎదుర్కోవడానికి ఈయన రాజకీయం చేసి అక్కడ సక్సెస్ అయ్యాడు. అక్కడ చనిపోయేంత వరకు మాదన్న గారు సంజీవే వెంటనే ఉన్నాడు. వాళ్ళు 67, మళ్ళీ 67లో జనరల్ ఎలక్షన్స్ వచ్చాయి. అప్పుడు ఓపెన్ కాంపిటీషన్లో కర్నూలు నుంచి పోటీ చేశారు మన సంజీవయ్య గారు. అయినా కానీ ఇక్కడ కర్నూలు నుంచి పార్టీలకు అతీతంగా ఒక బలమైన సామాజిక వర్గం అందరూ ఏకమై సంజీవయ్య గారిని ఓడించారండి, పార్టీలకు అతీతంగా.
మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన కుల రాజకీయాలు సంజీవయ్య గారు కేంద్రంలో ఎక్కడా ఆ విధంగా ఫేస్ చేసినట్టు ఎక్కడా మనకు దాఖలాలు లేవు.
1962 ఎన్నికల తరువాత కొద్ది కాలం ఖాళీగా ఉన్న ఆయన్ను ఢిల్లీకి పిలిపించారు అప్పటి ప్రధాని నెహ్రూ. కట్ చేస్తే భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులుగా నియమితులయ్యారు. ఆ పదవి చేపట్టిన తొలి దళితుడు కూడా సంజీవయ్యే. 1962 నుంచి 64 వరకు, 1971-72 మధ్య రెండుసార్లు ఏఐసిసి అధ్యక్ష పదవి చేపట్టారు. 1964, 1970లలో రాజ్యసభకు ఎన్నికయ్యారు.
అది ఎన్నుకున్న తర్వాత ఏఐసిసి ఆఫీసులో ఎన్నుకున్నాడు. ఇప్పుడు అధ్యక్ష పీఠం మీద సంజీవయ్య గారిని కూర్చోబెట్టాలి. అప్పుడు నెహ్రూ గారు వచ్చి, సార్ మీరు అడోర్ your chair అన్నారు. మీరు చైర్లో అధ్యక్ష స్థానంలో కూర్చోంటే అప్పుడు ఆయన నెహ్రూ గారు ఏంటి నన్ను సార్ అయ్యాడు అంటే ఒక్కసారి అన్న ఒళ్ళు ఇది అయిపోయి అప్పుడు లిటరల్గా ఆయన ఏడ్చారు. ఆనంద భాషలో ఆనందాన్ని తట్టుకోలేకపోయారు. అప్పుడు నీళ్ళలో వస్తే అప్పుడు మళ్ళీ ఆయన తేరుకొని అప్పుడు ఈ అధ్యక్ష పీఠం మీద స్వయంగా వచ్చి కూర్చోబెట్టి, కాంగ్రెస్ అధ్యక్ష పీఠం మీద ఆయన కూర్చోబెట్టి మళ్ళీ నెహ్రూ గారు ఆయన పక్కన కూర్చుంటారు.
నెహ్రూ, నందా, శాస్త్రుల కేబినెట్లో పరిశ్రమల, కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. జెనీవాలో జరిగిన అంతర్జాతీయ కార్మిక సదస్సులో భారతదేశం తరపున పాల్గొన్నారు. కంపెనీలు కార్మికులకు ఒక నెల జీతం బోనస్ ఇవ్వాలన్న చట్టం తెచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను కలిసి ఒక రాజకీయ వేదికగా సేవా స్తంభ్ అనే సంస్థను ప్రారంభించారు. సంజీవయ్యలో చాలామందికి తెలియని కోణం సాహిత్యం, సంగీతం. అనువంశికంగా సంజీవయ్యకు అబ్బిన విద్యకు తోడు తెలుగు సాహిత్యంపై ఇష్టం, పట్టు కలిసొచ్చాయి. తన జన్మ వృత్తాంతంపై సీసపద్యం రాసుకున్నారు. తాను పూజలో పాడుకునేందుకు వినాయకుడు, సరస్వతీదేవులపై హంసధ్వని రాగంలో స్తోత్రం రాసుకుని ట్యూన్ చేసుకున్నారు. భీష్మజననం అనే హరికథ రాశారు. ఆయన రాసిన మరికొన్ని సాహిత్య గ్రంథాలు అందుబాటులో లేవు. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత రావూరి భరద్వాజ సంజీవయ్య మిత్రులు. ఒక ప్రాచీన కావ్యంపై చర్చ మా ఇద్దరినీ మిత్రులుగా చేసిందని ఒక సందర్భంలో చెప్పారు భరద్వాజ. సంజీవయ్యకు మొక్కెదా అంటూ ఆయనపై కవిత్వం రాశారు దాశరథి. సాహిత్యంపై ఆయన పట్టు రాజకీయంగానూ ఉపయోగపడింది. ఇప్పుడు సభల్లో సినిమా డైలాగులు వాడటం ఎలా ప్రత్యేకమో అప్పట్లో సంజీవయ్య బహిరంగ సభల్లో పద్యాలు పాడుతూ, చలోక్తులు విసురుతూ, పౌరాణిక ఇతిహాస వృత్తాంతాలు చెబుతూ జనాన్ని తన వైపుకు తిప్పుకునేవారు. అందుకే ఆయన బహిరంగ సభలపై ప్రత్యేక ఆసక్తి ఉండేది.
మాలదాసరి కులానికి సంబంధించి మ్యూజిక్కి సంబంధించిన ఫ్యామిలీ నుంచి వచ్చినారు కాబట్టి వీటిలో మంచి పట్టు ఉండగా వాటిని బాగా ఉపయోగించి తను మాట్లాడే పబ్లిక్ స్పీచ్లలో కూడా ఈ సాహిత్యం, ఎస్పెషలీ భారతం, భాగవతం, మహాభారతంలో నుంచి తీసుకున్న పద్యకావ్యాలను తన పబ్లిక్ స్పీచ్లో ప్రజలను, ఎస్పెషలీ ఈ పబ్లిక్ స్పీచ్లలో ఆకర్షిస్తూ వినేవారు ఎవరు కూడా వదిలి వెళ్ళేవారు కాదు.
సీసపద్యంలో ఆయన కుటుంబం గురించి రాశాడు. కనుకాంతులు చిమ్ము కర్నూలు సీమలో పెద్దపాడు పురంబు మోయ పేరు మోయ అన్నట్టుగా మొదలు పెట్టుకుంటా రాశారు.
సంజీవయ్యకు పిల్లలు లేరు. ఒక అమ్మాయిని దత్తత తీసుకున్నారు. డయాబెటీస్తో బాధపడేవారు. 1972 మే 5న దామోదరం సంజీవయ్య మరణించారు.
పిల్లలు మాత్రం చాలా చాలా ఇష్టం. పెద్ద మా అన్నలతో మా అక్కలతో చాలా ఆడుకునేవాడు ఆయన. అప్పట్లోనే ఆయన ఇన్సులిన్ వేసుకునేవాడు, షుగర్ ఆయన. అందరూ అది కొత్తగా అనమాట ఇంజక్షన్ వేసుకునేవాడు, అందరినీ పిలుచుకునేవాడు. అరే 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 నేను వేసుకుంటున్నారా ఇంజక్షన్ వేసుకుంటున్నా అంటే వీళ్ళు పోయి వింతగా చూసేవాళ్ళు అనమాట. అది దాన్ని అది చేసుకుంటే అదే సరదాగా గడిపేవాళ్ళు.